హలో హాయ్ గుడ్ మార్నింగ్ అందరికీ. ఇవాళ భగవంతుడి ప్రసాదం రెసిపీ చక్కెర పొంగల్ చేసుకుందాం. చక్కెర పొంగలి 1 కేజీ చక్కెర పొంగలి కోసం 1 కేజీ బియ్యాన్ని ముందుగా 2-3 సార్లు వాష్ చేసి తీసుకోవాలి. దానిలోని కేజీ బియ్యానికి ఒక పావు కేజీ పెసరపప్పుని కూడా కలుపుకోవాలి. పెసరపప్పుని యాడ్ చేసుకుని బియ్యాన్ని చక్కగా 2-3 సార్లు కడిగేసి సరిపడా నీళ్ళని తీసుకుని పొయ్యి మీద ఉంచుకోవాలి. ఒక గ్లాస్కి 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. అలా సరిపడా నీళ్ళని తీసుకుని పొయ్యి మీద ఉంచుకొని ప్రసాదం కోసం రెడీ చేసుకోవాలి. 1 కేజీ చక్కెర పొంగలి ప్రసాదానికి 2 కేజీల బెల్లం పడుతుంది మనకి. 2 కేజీల బెల్లం కుందులను తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆ చిన్న చిన్న ముక్కలుగా కొట్టుకుని పక్కన ఉంచుకోవాలి. ప్రసాదం ఒక పక్కన ఉడుకుతూ ఉంటే మరొక వైపు ఈ కొట్టుకుని ఉంచుకున్న ఈ బెల్లం ముక్కల్ని ఒక దబరాలోకి తీసుకుని కరగబెట్టేసుకోవాలి మనం. కరగబెట్టుకున్న ఈ బెల్లం పాకాన్ని ఉడికిన ఆ అన్నంలో కలుపుకుంటే చక్కెర పొంగలి కోసం అన్నం రెడీ అవుతుంది. బెల్లం పాకం కూడా ఇలా కొట్టుకున్న డైరెక్ట్గా ఇలా కొట్టేసిన బెల్లాన్ని కూడా కలుపుకోవచ్చు. దానికన్నా పాకం తయారు చేసుకుని పాకాన్ని కలుపుకుంటే ఇంకా త్వరగా రెసిపీ అనేది తయారైపోతుంది, మనకి ప్రసాదం త్వరగా రెడీ అవుతుంది. ఒక దబరా తీసుకుని దానిలో ముందుగా కొట్టి పక్కన ఉంచుకున్న బెల్లాన్ని వేసుకుని ఒక చిన్న గ్లాస్ వాటర్ని మిక్స్ చేసుకోవాలి. ఆ వాటర్ వేయడం వల్ల బెల్లం కరగడానికి వీలవుతుంది. బెల్లం కరగడానికి ఆ గ్లాస్ నీళ్ళు సరిపోతాయి. బెల్లం చక్కగా ఒక 5-6 నిమిషాలలో మెల్లగా కరిగిపోతుంది. బెల్లం మొత్తం కరిగాక దాన్ని వడగొట్టుకుని పక్కన ఉంచుకోవాలి. అన్నం ఉడుకు పట్టిందో లేదో చూసుకుని మూత పెట్టుకోవాలి. పెసరపప్పు బియ్యం ఉడుకు పట్టిన తర్వాత ఉడికి పూర్తిగా చివరి స్టేజ్కి వచ్చాక ఈ బెల్లం పాకాన్ని దానిలోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని దాన్ని అలాగ ఒక 10 నిమిషాల పైన ఉంచుకోవాలి. 20 నిమిషాల పైన పడుతుంది మొత్తం ప్రాసెస్ అంతా అయ్యి బెల్లం పాకంతో సహా అన్నం ఉడికి కిందకి దింపుకోవడానికి మనకు ఒక 20 నిమిషాలు పడుతుంది. 1 కేజీ ప్రసాదం చేయడానికి అయితే మనకి 20 నిమిషాల్లో దాన్ని 5-6 సార్ల పైన మూతని వేసి తీసుకుంటూ ఉడికిందో లేదో చూసుకోవాలి. బెల్లం పాకాన్ని కలిపాక కూడా అది చక్కగా మొత్తం అంతా స్ప్రెడ్ అయిందో లేదో చూసుకుంటూ ఉండాలి. ఇలాగా ఈ ప్రాసెస్ జరుగుతూ ఉండగా దీనికోసం దీనిలో యాడ్ చేసే డ్రై ఫ్రూట్స్ని పక్కన తీసుకుని ఉంచుకుందాం. ఈ అన్నం ఇలా మగ్గుతూ ఉంటుంది పాకంతో. దీనికోసం ఎండు కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచుకోవాలి. ఎండు కొబ్బరి, కిస్మిస్, బాదం పప్పు, గసగసాలు, యాలకులు వీటిని విడిగా ఒక ప్లేట్లోకి తీసుకుని ఉంచుకుందాం. ఈ లోపల ఒక బాండీ తీసుకుని నెయ్యిని నెయ్యి అని తీసుకుందాం. బాండీలో నేతిని కరగబెట్టుకున్నాక ఆ కరిగిన నేతిలోకి ఈ జీడిపప్పు, కిస్మిస్, ఎండు కొబ్బరి, గసగసాలని మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ చక్కెర పొంగలి కోసం అన్నం రెడీ అయిపోయింది. దీన్ని ఇంకా కిందకి పెట్టేసుకోవడమే. కిందకి పెట్టుకుని ఒక బాండీ తీసుకుని బాండీలో నేతిని కరగబెట్టుకొని ఆ నేతిలోకి జీడిపప్పు, కిస్మిస్, గసగసాలు, ఎండు కొబ్బరిని వేసుకోవాలి. ఎండు కొబ్బరిని ముందుగా ఆ నేతిలో వేగడానికి వేయాలి. ఎందుకంటే ఎండు కొబ్బరి కొంచెం టైం పడుతుంది వేగడానికి. అందుకని ముందుగా ఎండు కొబ్బరిని తీసుకొని తర్వాత జీడిపప్పు, కిస్మిస్ని యాడ్ చేసుకోవడమే. అవి చక్కగా వేగాక దింపుకుని అందులో ముందుగా కింద ఉంచుకున్న చక్కెర పొంగలి కోసం తయారు చేసుకున్న అన్నంలోకి వీటిని నేతితో సహా మిక్స్ చేసేసుకోవడమే. గసగసాలు, జీడిపప్పు, కిస్మిస్ అన్నీ చక్కగా వేగాక దానిలో కలుపుకోవడమే. పైన కొద్దిగా పచ్చకర్పూరాన్ని యాడ్ చేసుకుంటే భగవంతుడి కోసం మనం తయారు చేసి ఉంచుకున్న ప్రసాదం రెడీ అవుతుంది. దాన్ని చల్లారనిచ్చి ప్రసాదం వినియోగం చేసుకోవడమే. మీరు కూడా ట్రై చేయండి ఈసారి చక్కెర పొంగలి ప్రసాదం. ఇంత పెద్ద మొత్తంలో కేజీ మొత్తంలో కాకపోయినా చిన్నగా ఒక డబ్బా అయినా ట్రై చేసుకోవచ్చు. కేజీకి 2 కేజీల కొలతలాగా తీసుకుని చేసుకోవాలి. చక్కెర పొంగలి అందరికీ ఇష్టమైన ప్రసాదం. ప్రతిసారి చేసుకోలేము, ఏదైనా అకేషన్ అయితే మాత్రమే మనం చేస్తూ ఉంటాం కదా. అలాగా మొన్న పూర్వభద్ర అప్పుడు ఇది భగవంతుడి కోసం చేసాము. పూర్వభద్ర రోజున అప్పాలును చక్కెర పొంగలి కలిపి చేశాను. అప్పాల రెసిపీ మళ్ళీ తర్వాత షేర్ చేస్తాను. ఇలా యాలకుల్ని కూడా దీనిలో మిక్స్ చేసుకోవచ్చు. లేదంటే ఆ బెల్లం పాకం కరిగేటప్పుడు బెల్లం పాకంలో కూడా యాలకులు వేసుకుంటే ఫ్లేవర్ అనేది చక్కగా ఉంటుంది.